బుల్లితెర నటి నవ్యస్వామి ఈ మార్చ్ సెవెంటీన్త్న తన ముప్పై ఐదో బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆమెకి సోషల్ మీడియా వేదికగా బుల్లితెర అభిమానులు, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ బర్త్డేని నవ్య తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి బాలీలో సెలబ్రేట్ చేసుకుంటోంది. తన బర్త్డే వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. అయితే నవ్య బర్త్డే రోజున టీవీ యాక్టర్ రవికృష్ణ చేసిన ఒక పోస్ట్ మాత్రం ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. నవ్య రవికృష్ణ కలిసి స్టార్ మా ఛానల్లో ప్రసారమైన ఆమె కథ సీరియల్లో నటించిన సంగతి తెలిసిందే. ఈ సీరియల్ నుండే ఇద్దరు లవ్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. కానీ వీటిపైన ఇద్దరు మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఈ రోజు నవ్య బర్త్డేకి రవికృష్ణ చేసిన ఆ పోస్ట్తో మాకు ఒక క్లారిటీ వచ్చింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. నవ్యతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, ఓ స్వామి హ్యాపీ బర్త్డే, ఈ ఇయర్ చాలా పెద్దదవ్వబోతోంది, నీకు తెలుసు నేనేం విష్ చేస్తున్నానో, నన్ను స్పెషల్గా ఫీల్ అయ్యేలా చేసే నీకు వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే, నువ్వు నిజంగా ఒక కైండ్ పర్సన్వి, నువ్వు నా లైఫ్లో ఉండడం నా అదృష్టం, wishing you happiest of birthdays అంటూ పోస్ట్ చేశారు రవికృష్ణ. తను షేర్ చేసిన పోస్ట్ కానీ ఫోటో కానీ అందరినీ ఫిదా చేసింది. గుడ్ న్యూస్ త్వరలోనే వినబోతున్నామంటూ ఎగ్జైట్ అవుతున్నారు వారిద్దరి ఫ్యాన్స్.